ఇంగో ఇది పసుపు ఈరోజు ఇంత వెళ్ళింది. ఇంగో ఇంత మంచిగా ఊరింది, ఎంత మంచిగా వచ్చింది చూడండి పసుపు. ఇంగో ఈ పసుపు ఒక్క కొమ్ము పెడితేనే ఇంగో ఇన్ని కొమ్ములు వచ్చినాయి. ఇంగో ఇట్లా కూడా తిప్పి చూపిస్తున్నా. ఇంగో ఇక్కడ కూడా వచ్చినాయి, ఇవన్నీ ఇక్కడ వచ్చినాయి. ఇంగో అరిసె. ఈరోజు మన తోటలో పసుపు ఉంది. 6వ నెలల 17 తారీఖు. అల్లము ఇది ఒకటే నాటు నాటు పెట్టిన, నిన్న అల్లం తీసిన, ఈరోజు ఏమో పసుపు తీదాని. ఒక 7 డబ్బాలు అల్లం ఉంది. అది ఎంత వెళ్తుందో చూద్దాము. ఇప్పుడు తీద్దాము ఈ పసుపుని. మట్టి
ఇక మొదలెడదామా?
ఫస్ట్ ఈ చిన్న చిన్న డబ్బాలలో తీసుకుందాము. మంచిగా పెట్టిన కాడికి అయితే మంచిగా వచ్చింది. ఇంకా ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. ఇంకో ఇది ఇప్పుడు మనం ఒకటే చిన్న పాయ, మనం ఒక 2 ఇంచుల ఇంత పాయ, ఇంతటే పాయ ఉన్నాయి. ఇంత పాయకు ఎన్ని పాయలు వచ్చినాయి చూడండి, మీరే చూడండి. ఇంకో ఇక్కడ చూడు ఎన్ని పాయలు వచ్చినాయి చూడు, లెక్క పెట్టినా 1 2 3
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21.
21 వచ్చినాయి. ఎన్ని పాయలు వచ్చినాయి, ఎంత మంచిగా వచ్చింది పసుపు. నేను ఒక కిలో తెచ్చిన మా ఏరియాలలో వచ్చింది, అది మీరు చూసుకోర్రి, చూడొచ్చు మీకు కాదుందో లేదో. ఇంకో ఎంత భారీగా వచ్చింది. ఒక్క కూలర్ డబ్బా తెల్లది అండ్లమా అంటే నేను ఒక 10 పాయలు పెట్టొచ్చు. ఆ 10 పాయలకు ఇంకో ఇది ఇంగో ఇంత వెళ్ళింది ఒకటే డబ్బాల, ఇంత వెళ్ళింది చూడు ఒకటే డబ్బా. ఎంత మంచిగా వచ్చింది. పెట్టిన కొమ్ము పెట్టిన కొమ్ము అనుకుంది మంచి ఎర్రమట్టిలో పెడితే. ఇంకో ఇంకొక రెండో డబ్బు ఇది.
ఇదేమో అది చామగడ్డ తోటలోనే దొరికితే అది నాటు పెట్టిన. ఎంత బాగా అయిందా. ఈ మూడో డబ్బా మంచిగా ఏర్లు ఎంత చక్కన వచ్చినాయి అంటే 6 నెలల పంట 6 నెలల పంట లెక్కనే వచ్చినాయి. ఐదో డబ్బా, డబ్బా పెద్ద డబ్బాలు ఇవి. చిన్న డబ్బాలు 4 అయిపోయినాయి. ఇది పెద్ద డబ్బా, ఐదో డబ్బా. ఏడంగా ఏడంగా నా పరి పోయిన కడంగా రంధ్రాలు పోయిన కడంగా ఇవి వేసిన, కవర్లు వేసిన, కవర్లు వేసి డబ్బాలల్లో పెట్టిన. ఇక ఈ మట్టి మరింత పోసిన మన బావుల కాడ వేసినట్టే వేసిన, అందుకని ఇంత బాగా వచ్చింది. ప్రతి ఒక్క కొమ్ముకు కొమ్మ అంటే నేను పెట్టిన పాయలు, ఆ పాయలకు మంచిగా తోసుకోకుండా మంచిగా మొలిచినాయి, అయినాయి. ఇది ఆరో జబ్బ. ఏరు చూడు, ఏర్లు మన మట్టి మెత్తగా ఉండే వరకల్లా ఇంత పొడుగు ఏర్లు సాగినాయి. ఈ ఏర్లు అయినందుకు కూడా ఈ కొమ్ములు కూడా బాగానే వచ్చినాయి.
ఇప్పుడు అయ్యో ఇది పలిగిన డబ్బా, ఇది ఏడో డబ్బా, ఏడో డబ్బా ఇది. ఇంకో ఇట్లా పర్య పడితే అడుక్కో నేను కవర్ వేసి పెట్టినా. ఇప్పుడు తీయబోయే వరకల్లా ఇదంతా పోయింది చూడు. మంచిగా వచ్చినాయి, అన్ని పిలకలే వచ్చినాయి. మన చిన్న పసుపు కొమ్ములు పాయలు వచ్చినట్టే వచ్చినాయి పిల్లలు అయితే అన్ని. ఇంకో ఎంతెంత పొడుపు సాగినాయి. భూమి మెత్తగా ఉంటే అన్ని ఏర్లు వచ్చి ఇట్లా పిల్లలు పోసినాయి, అన్ని కొమ్ములు పెట్టినాయి. ఇంకా ఇంకోటి ఇరిగిపోయింది. ఇంకా ఎన్ని పిల్లలు వచ్చినాయి చూడు, ఎన్ని వచ్చినాయి చూడు. అందుకని అక్కడ పెద్ద పెద్ద పసుపు తోటలు, సతాసిపేటకాయ పసుపు తోటలు పెట్టి పసుపు పండించి ఇక్కడ ఇక్కడ ఎర్రమంటిని అయితే ఎక్కడైనా మాత్రం, కానీ ఇక్కడ అట్లా తెలియదు, ఇంకా కొంత చాలా మందికి తెలియదు. అంతా అయిపోయింది. ఇప్పుడు మనము అదంతా నీళ్ళ లేచి శుభ్రం చేసుకుందాం. కడగాలి మళ్ళీ వెనక చీరి ఇట్లా తేట నీళ్ళతోని కడుక్కోవాలి, మంచిగా తేటగా అవుతుంది. అంతా ఇట్లా క్లీన్ చేసుకోవాలి. ఇంక ఎన్ని పాయలు వస్తున్నాయి చూడు ఒక్కొక్క కొమ్ముకు. ఇంకో ఇట్లా అంత ఎంత వెళ్తుందో అంత మంచిగా కడుక్కోవాలి. రెండోసారికి ఇట్లా మనం తేటగా ఇంకో ఇట్లా తేట నీళ్ళల్లో వేయాలి.
అన్ని మంచిగా ఏరు లేకుండా తీసుకొని తేటగా కడుక్కోవాలి. కడుక్కుంటే మనకు మంచిగా ఏంది పసుపు మంచిగా కనబడుతుంది. ఇప్పుడు మనం తీసుకున్న పసుపు మొత్తం క్లీన్ చేసినాము. ఒక అర్ధ గంట పట్టింది. ఈ 7 డబ్బాలలో తీసే వరకల్లా అర్ధ గంట పట్టింది. ఈ పసుపు ఇగో ఎంత వెళ్ళిందో ఇప్పుడు చూపిస్తా. ఈ బండ మీద పోసుకుందాం. ఎంత బాగా వచ్చింది, ఎంత మంచిగా వచ్చింది. పరుపులకే పరుపులు అంటే మీకు తెలిసే ఉంటాయి. ఇన్ని ఇన్ని పిల్లలు పెట్టినాయి. ఓ ఇంత గింతంత ఏరు కూడా పసుపే ఉంది. దాని రకం అలాగనే ఉంటది, పసుపు రకం. ఇక చూడు, ఇగో ఇవి ఏర్లేర్లు తీసినాము, ఇంకా అన్ని తీయలేదు మీకు చూపిద్దామని. ఈ కొమ్మలు కొమ్మలు ఏమో కట్ చేయలేదు. ఓ ఇట్లా వచ్చింది. మీరు కూడా ఇలాగనే మనకు వీలైనంత వరకు మనము మీకు చేసుకోండి. ఎందుకంటే ఆ రోజు పసుపు ఎక్కడ వంతుదో ఏ దేశాన వంతుదో అనుకున్నారు. ఇప్పుడు మన దేశాన కూడా వంతుంది, మన ఇండియాలో. ఇట్లా వస్తుంది. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది అనేది కూడా మీకు ఇగో ఎట్లొచ్చింది చూడండి. ఒక ఎర్రమన్ను, ఉసుక, పెంట అంతే దీనికి వేసింది. నేను పెంట వేసింది చూపించలేదు, ఉసుక వేసింది కూడా చూపించలేదు. ఉసుక వేసుకుంటే ఎర్రమన్ను మెత్తగా ఉంటుంది కాబట్టి బిర్ర అవుతుంది. ఇంత ఉసుక కలుపుకోవాలి, ఇంత బలానికి ఏమో పెంట వేయాలి. మందేయొద్దు. మందేయకుండా వండించిన పసుపే ఇగో ఇట్లా వచ్చింది చూడండి. ఇగో ఇంత మంచిగా ఊరింది, ఎంత మంచిగా వచ్చింది చూడండి పసుపు. ఇంకో ఈ పసుపు ఒక్క కొమ్ము పెడితేనే ఇగో ఇన్ని కొమ్ములు వచ్చినాయి. ఇంకా ఇట్లా కూడా తిప్పి చూపిస్తున్నా. ఇంకో ఇక్కడ కూడా వచ్చినాయి, ఇవన్నీ ఇక్కడ వచ్చినాయి. ఇగో అరిసే ఎలుపు ఒక్కటి పావు కిలో మన అరిచేయిలో పడుతుందా చూడు, అరిసే ఎలుపు వచ్చింది, ఒక్కటి పావు కిలో ఉంది. నేను మందేయకున్నా పెంట పోసి పండించిన ఇంత మంచిగా వచ్చింది. మనం ఈ దేశం మీద అన్ని కల్తీ కల్తీ చేస్తుర్రు, పిండి ఏందో నూకల పిండి అవి ఇవి కలిపి కల్తీ కల్తీకి వస్తుర్రు. మీకు ఇలా వీలైనంత వరకు బావుల కాడనైనా మన సొంత ఇళ్ళైనా మీరు పావికిలైనా తెచ్చుకొని 2-3 డబ్బలాలు పెట్టుకొని పండించుకోండి. మనం ఎంత కష్టం చేసుకుంటామో మనకు అంత ఫలితం దక్కుతుంది. నేనైతే మీకైతే మా ఈడియాలో మేము కిలో పసుపు పెట్టింది, 7 డబ్బలాలో పెట్టింది, మాకు ఈడియాలో మీకు ఈడియాలో చూపించిన వచ్చింది. 5-6 నెలల 17 తారీఖు పెట్టినా, 16 తారీఖు కనబడ్డది, 17 తారీఖు నేను పెట్టినా.
ఇప్పుడు ఈ రోజు ఇవాళ 15 తారీఖు, మేము మళ్ళా సంక్రాంతి పండుగ 14 తారీఖు అయిందిగా, ఇవాళ 15 తారీఖు. ఈ 15 తారీఖు 6 నెలలకు తీసిన, 6 నెలలకు వస్తుంది అంటే 6 నెలలకు తీసిన ఉన్నది. ఇంకో ఇదేమో ఇవన్నీ నేను పెద్ద పెద్ద ఏమో దీనికి ఇట్లా మీకు చేను గిట్ట చూపియాలని తీసిన. ఇంకో ఇవేమో అంతా మన ఈ కర్రలు తీస్తుంటే రాలింది. ఇంకో ఇవంతా ఇవి కర్రలు తీస్తుంటే మట్టిలో ఊసిపోయినాయి. ఇదంతా ఇప్పుడు ఇంత పసుపు వెళ్ళింది మాకు. 1 కిలో తెస్తేనే ఓ ఇంత పసుపు వెళ్ళింది. ఈ పసుపు కూడా ఎంత తూకం వస్తుంది అనేది నేను మా కాంట మీద జోకి చూపిస్తా. ఇంకో ఇది పసుపు ఈరోజు ఇంత వెళ్ళింది. మా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయలేండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన శ్రీశైలం మల్లన్న కాడ గంట కొడతాంగా, ఆ గంట కొట్టండి. నేను ఎంత కష్టపడితే నేను ఇంత ఇది పెరిగింది. ఎందుకంటే మీ అందరికీ చూపించాలి, ఇంకోళ్ళు కూడా నేర్చుకుంటారు. నేను ఊర్లో వ్యవసాయం చేసిన నాకు తెలుసు, కానీ ఈ పసుపు పండించేయాలనేది నాకు తెలియదు. మీరు కూడా ఇలాగనే చేసుకోండి. ఇవి ఈ రోజు వెళ్ళినాయి. ఓకేనా? మీకు అందరికీ నచ్చిందా ఈ పసుపు అంతా? మీకు నచ్చిందంటేనే మళ్ళా కూడా వచ్చే కాలంలో కూడా మళ్ళా నేను ఇత్తన ఈ కొమ్ములు పెట్టిన కాడి నుంచి చూపించి, లాస్ట్కు కొమ్ములు తీసినాడు అదంతా ఆ ఈడి అంతా ఒకసారే చూపిస్తా. సన్న కొమ్ములు తెచ్చిన ఈ కొమ్ములే ఇత్తనాలు పెడదాని వల్ల ఎట్లొస్తాయో చూద్దాం. అప్పుడు ఎట్టొస్తుందో ఎట్టొస్తుందో అని నేను ఆలోచించిన. ఇంకో ఇంత పసుపు వెళ్ళింది 1 కిలోకు. ఇప్పుడు కూడా ఇదే పచ్చి పసుపుగా ఇదే పసుపు పెట్టి ఇత్తనం పెట్టి నీకు చూపిస్తా. ఓకేనా? ఇక బాయ్. రెండోసారి చెప్తున్నా, చూసిన వాళ్ళందరూ లైక్లు కొట్టండి. ఇది శ్రీశైలం మల్లన్న మక్క దేశం పోయిన తెచ్చిన పసుపు మనకు లేదు ఇక్కడ. అందు గురించే నేను చూపిస్తున్నా, మీకు చెప్తున్నా, రెండోసారి చెప్తున్నా. బాయ్. కిలోల బాటు ఒక కిలో పసుపు తెస్తేనే కిలో పసుపు 7 డబ్బాలలో పెడితేనే 11 కిలోల 200 గ్రాములు వచ్చింది పసుపు.